హలో అండి, welcome to my channel. నేనైతే కాజు కైమా కర్రీ చేశాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకొని జీడిపప్పులు వేయించి తర్వాత పలవా ఆకు, చెక్క, లవంగాయి, ఆలుక్కాయ వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా వేసాను, కరివేపాకు వేసాను. కొంచెం మగ్గిన తర్వాత కైమా వేసి, ఆ కైమా కూడా కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ వేసాను. వేసి ఒకసారి బాగా కలుపుకున్నాను. దాంట్లోంచి కొంచెం కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్లో కూడా కొంచెం కైమా అనేది మగ్గింది. తర్వాత కారం వేసుకుని వాటర్ అయితే పోసుకున్నానండి. వాటర్ పోసుకున్నాక వాటర్లో కైమా ఉడికి అది దగ్గర అవుతున్నప్పుడు కస్తూరి మేతి, కొత్తిమీర, మటన్ మసాలా వేసుకొని దింపేసుకోవడమే. ఇలా కాజు కైమా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీలో కూడా, పరోటాలో కూడా తినచ్చు. మీకు ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో మర్చిపోకుండా కామెంట్ చేయండి.